ఎస్ ప్రసాద్ జీ ఎస్ రామ్ జీ చెప్పండి ఈ రోజు సైకిల్ సూపర్ రైడర్స్ వర్సెస్ కోడికట్టి వారియర్స్ కి మధ్య జరుగుతున్నాయి ఈ మ్యాచ్ ఓకే ఎవరు గెలుస్తారో అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాం జీ మరి ప్రేక్షకులు కూడా అదే ఎదురు చూస్తున్నారు మొట్టమొదటిగా కోడికట్టి వారియర్స్ నుంచి అన్న వస్తున్నాడు బై అమ్మ బాబాయ్ జీ ఎస్ ఒక్కసారి ప్రపంచంలో మనిషి కూడా ఆ స్టైల్ లో నడవలేడు వావ్ అన్న కత్తి ప్రసాద్జీ ఎక్స్ప్రెస్ అన్ను నవ్వు కోసం ప్రెజెంట్ డిస్కవరీ ఛానల్ ప్రతి డిబేట్ అయిపోతాయి రామ్జీ బౌలర్ ఎందుకు కోపంగా ఉన్నట్టునాడు ఎందుకుండిడు అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి ఓకే రామ్జీ మరి బౌలర్ ఎందుకు కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేసాడు అన్న బాల్ కొట్టడం మిస్ అయ్యాడు అయ్యో షిట్ షిట్ మ్యాన్ డీఎస్ మిస్ చేశాడు బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా రామ్జీ మరి అన్న రెండో బంతిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు మీరేమనుకుంటున్నారు నాకు ఎందుకు తేడా కొట్టేతంది మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో బౌలర్ సెకండ్ మంత్ని వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేసాడు అన్న మిస్ అయ్యాడు మిస్ అవ్వకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏంటి బ్యాట్ ఓకే అలా అంటారా మీరు ఎస్ ఓకే చూద్దాం రామ్జీ రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు రెండు బాల్ మిస్ అయ్యాయి కాబట్టి ఓకే బహుశా బౌలర్ కి పేటిఎం చేసి చల్లగా ఉన్నాడు yes yes రామ్జీ ఈ మాట నేను కూడా విన్నాను సరే మరి మూడో బాల్ కూడా చూద్దామా బాల్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నాడు మరి ఈ బాల్ ని ఎలా వేస్తాడో చూద్దామా పరిగెత్తుకుంటూ వచ్చాడు బాల్ వేసాడు వాట్ ఇస్ షాట్ బాల్ వలేసింది అయ్యో ప్రసాద్ జీ బి రేడ్స్ వస్తాడు ఒక్కసారి కాలా దల్తియండి

వాపస్ బ్యాట్ మరి రామ్జీ సైకిల్ సూపర్ రైడర్స్ నుంచి బాబు గారు బర్లోకు దిగారు మరి ఇటువైపుగా అన్న బాలుకు అభివాదం చేస్తున్నాడు బాబాయ్ ఇంతవరకు బాలు అన్స్పింది కాబట్టి దాని హోదాకు ఏదానిదిగా అన్న ప్రాసెస్ లో చేస్తున్నాడు రామ్జీ మరి ఇప్పుడు అన్న మొదటి మంత్రి వేస్తున్నాడు అమ్మ బాబు గారు ముందుకు వచ్చి సింహంలా కొట్టాడు పాలు గాల్లో రామ్జీ అద్భుతంగా కొట్టాడు సారు రామ్జీ మరి రెండో మంత్రి వేశాడు రెండో మంత్రి కూడా బాబు గారు గాలిలో కొట్టాడు

జగన్ ఖాళీ చేయి కుర్చీ జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి